Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. సో సంక్రాంతి అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటి ప్రతి విషయాన్ని కూడా ఈ వీడియోల మీద షేర్ చేస్తున్నా. సో నేను త్రీ డేస్ మాత్రం ఫుల్గా, అంటే పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ త్రీ డేస్ కూడా ఫుల్గా ఎంజాయ్ చేశానండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ట్రిప్కి అయితే వెళ్ళాం. ట్రిప్ అంటే పెద్ద పెద్ద ప్లేస్లు అయితే కాదు, కానీ ఒకరోజు ఎగ్జిబిషన్కి, ఒక రోజేమో సరదాగా బయటికి, ఒక రోజేమో పిక్నిక్కి వెళ్ళాము. ఈ త్రీ డేస్ ఎలా ఎంజాయ్ చేసాం ప్రతి విషయాన్ని కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో మీద పోస్ట్ చేస్తాను. సో ఈ రోజు ఈ వీడియోల మీద షేర్ చేసుకునేది ఏంటంటే, ఇంటి దగ్గర నుండి ఇప్పుడే వచ్చానండి, మా అమ్మగారి ఇంటి దగ్గర నుండి. అక్కడి నుంచి ఎప్పుడు వచ్చాను, ఏమేమి తీసుకుని వచ్చాను, బట్టలు కొనుక్కున్నామా, పిండి వంటలు ఏమి వండుకున్నాం, ప్రతి విషయాన్ని కూడా ఈ వీడియోల మీద షేర్ చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇదండి నేను తీసుకుని వచ్చిన లగేజ్. మొత్తానికి ఎలా అయితే ఇంటికి వచ్చేసాను. నిజంగా వస్తానని అయితే అనుకోలేదు, ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని తీసుకుని లగేజ్ ఇదంతా నాకు చాలా అంటే చాలా ట్రబుల్ అయిపోయింది. మా హస్బెండ్ ఏమో మాకంటే ముందుగా వచ్చేసారు. మేము వచ్చేసరికి కొద్దిగా టైం పట్టింది. సో అందుకని మా హస్బెండ్ ముందు వెళ్ళిపోవడం, ఆ తర్వాత మేము పిల్లలతో కలిసి రావడం, బస్ మీద నేను వచ్చాను. ఇంకా బస్ మీద రావడం, ఈ లగేజ్ అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంది నేను ఇక్కడికి వచ్చానని చెప్పాలి. ఎలా అయితే వచ్చేసాను. ఇంకేమేమి తీసుకొచ్చాను ఏంటి ప్రతిదీ కూడా మీద షేర్ చేస్తాను. ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఫస్ట్ దేంతో స్టార్ట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇది వచ్చేసి కరివేపాకు. కరివేపాకు ఎందుకు తెచ్చుకున్నాను అనుకుంటున్నారా? సిటీస్లో ఇవి అవైలబుల్గా ఉండవు, కానీ పల్లెటూరులో ఇవి మన చెట్లు ఉంటాయి కదా, అందుకని ఇవి ఫ్రెష్గా ఉంటాయని చెప్పేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చని తీసుకుని వచ్చా. మొత్తం అన్నీ కూడా క్యాన్లలో వాటిలో తీసుకొద్దాం అనుకున్నాను, లేదంటే ప్యాక్ చేద్దాం అనుకున్నాను. కానీ నాకు అంత టైం లేదండి, ఎందుకంటే ఇద్దరు పిల్లలు కదా. సో అంత టైం లేక నేను ఉన్నంతలోనే చాలా స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా నేనైతే మొత్తం సర్దేశాను.
ఇది వచ్చేసి పంపర పనసకాయ అంటారు కదా, ఇది ఇది షుగర్ పేషెంట్లు ఇది తింటే చాలా మంచిది హెల్త్కి వచ్చేసి. ఇది ఇంతలావు కాయ ఉంటుంది. సో పైన ఉన్న ఆ తొక్కంతా తీసేస్తే ఫైనల్గా ఇలా వస్తుంది. ఇది మా వదిన వాళ్ళు తీసుకొచ్చారు వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర నుంచి. అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా పండక్కి, సో అక్కడి నుంచి మా దగ్గరికి రావడం వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. పెద్ద కాయ తీసుకొచ్చేలోపు నా పని అయిపోద్దని చెప్పేసి అంతా ఒలిపించుకుని మా నాన్నగారితో ఇలా అయితే నేను తెచ్చుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అరిసెలు. మీలో ఎంతమందికి తెలుసు ఇవి? నిజం చెప్పాలంటే ఇవి మేము ఎక్కువగా తినము, అంటే నేనే తింటాను, మా హస్బెండ్ మా పిల్లలు ఇద్దరు తినరు. సో అందుకని చాలా తక్కువ తెచ్చుకున్నాను. ఈ పిండి వంటలన్నీ మా అమ్మగారు చేశారు. అయితే ఇవన్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాం, కానీ మేము వెళ్ళేసరికి ఇవన్నీ కూడా వండేశారు. ఎందుకంటే పిల్లలు ఇబ్బంది పడతారు కదా, అందుకని పిల్లలు వీళ్ళందరూ వచ్చే కంటే ముందే ఇవన్నీ చేసేద్దామని మా అమ్మగారు ముందే చేసేసారు. నెక్స్ట్ వచ్చేసి పిండి వంటలు అనుకుంటున్నారు. ఇది పిండి వంట కాదు, అంటే అన్నీ కూడా ఇలా బ్యాగ్లో సర్దేశాను చాలా స్పీడ్గా. ఇది నాన్ స్టిక్ ప్యాన్ ఈ టైప్లో ఇది కావాలని ఇప్పటి నుంచో అంటే మా అమ్మగారికి మొన్న కొనడం కుదిరిందంట. సో ఇది చాలా బరువు ఉంది, నాకు లగేజ్ అయితే అసలు నేనైతే క్యారీ చేయలేకపోయాను. అయినప్పటికీ మరలా అప్పుడే ఇంటికి వెళ్ళాను కదా, ఎంత కష్టమైనా పర్లేదని తీసుకుని వచ్చేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ, ఇడ్లీ వేసుకుని ఇడ్లీ పాత్ర. సో మొన్నటి వరకు నా దగ్గర మా వదిన వాళ్ళది ఉండేది. అదైతే ఎంతైనా వేరే వాళ్ళదంటే వాళ్ళకి ఇచ్చేయాలి కదా, మనకంటూ ఓన్ ఉండాలని ఎప్పటి నుంచో మా అమ్మగారిని అంటే ఇది కూడా కొన్నారు. సో లేట్ అయినా పర్లేదు, కష్టమైనా పర్లేదు, ఇంటికి తీసుకెళ్ళిపోదామని చెప్పి ఇది ఇది కొద్దిగా ఇబ్బంది అయినా నేనైతే తీసుకొచ్చేసాను. ఇవి వచ్చి ఇందులో వచ్చేసి ఇవి ఈ రేకులు ఫోర్ ఉంటాయి చూసారా, తీసుకొచ్చా. నెక్స్ట్ వచ్చేసి ఇవి రవ్వ లడ్డూలు. ఇవి మా వదిన వాళ్ళ అమ్మగారు చేశారంట. ఎలా ఉన్నాయో టేస్ట్ చేయని చెప్పేసి నాకు కొన్ని వేసి పంపించారు. నార్మల్గా అయితే ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు కదండి, సో అందుకని నేను ఎక్కువ తెచ్చుకోలేదు, కొన్ని మాత్రమే తెచ్చాను. నెక్స్ట్ అలాగే కందిపప్పు. ఈ కందిపప్పు మనం నార్మల్గా అమ్మగారి ఇంటికి వెళ్ళామంటే మనకి ఇంట్లో ఏం కావాలో ప్రతి వస్తువు తీసుకుని వచ్చేస్తాం. ఈ వీడియో చూస్తున్న వారిలో చాలా మంది కూడా అలాంటి వాళ్ళు ఉంటారు. అమ్మగారి ఇంటికి వెళ్తే మన ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువు కూడా తెచ్చేసుకుందాం అనుకుంటారు కదా. సో నేను కూడా అంతే, నాకు ఇంట్లో ఏమేమి వస్తువులు లేవో ప్రతిదీ పప్పుల దగ్గర నుంచి నాకు కావాల్సిన ప్రతిదీ కూడా నేనైతే తెచ్చుకున్నాను. దాంట్లో ఇదొకటి. అలాగే ఇదిగోండి పంచదార, ఇది కూడా నేను తీసుకొచ్చేసాను. కొంచెమా ఎక్కువ అనేది ఏం లేదు, నాకు కావాల్సిన ప్రతిదీ కూడా నేనైతే తెచ్చుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇవి రొయ్యలు, రొయ్యలు మెత్తళ్ళు ఇవి మా సైడు హోల్సేల్గా ఉంటాయి. మేము వస్తామని చెప్పి అవన్నీ ముందుగానే జాగ్రత్త పెట్టారు. సో అవి కూడా నేను తెచ్చుకున్నాను. ఇవి ఓపెన్ చేయడం ఎందుకని అందుకే ఇంక ఇవి ఓపెన్ చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి టమోటాలు, ఇవి కూడా తెచ్చుకున్నాను. ఎందుకంటే వెళ్ళి త్రీ ఫోర్ డేస్ అయింది. సో ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమున్నాయో ఏం లేదో, ఫ్రిడ్జ్లో ఏమన్నా పాడైపోయినాయి లేదో తెలీదు. ప్రజెంట్ ఇంటికి వెళ్ళిన తర్వాత వంట చేసుకోవడానికి నాకు కొన్ని కావాలి కదా అని ఇలా కొన్ని మాత్రం నేను తెచ్చుకున్నాను ఇవి. ఆ తర్వాత ఇంకొన్ని పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కూడా తెచ్చుకున్నాను. అలాగే ఆలు, బంగాళదుంపలు ఇవి కూడా నేను తెచ్చుకున్నాను. ఎందుకంటే వెళ్ళిన వెంటనే కర్రీ వండడానికి ఏదైనా లేకపోతే ఆ టైంకి కనీసం బంగాళదుంప ఫ్రై అయినా చేసుకోవచ్చు అని తెచ్చుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది మినపప్పు అండి. మినపప్పు మినపప్పు ఆడించారంట. సో అందుకని మినపప్పు వేస్తారు, అది కూడా తెచ్చుకున్నాను. అది కాకుండా ఇది ఈ బ్యాగ్ దారిలో చిరిగిపోయింది. ఇంకా నా తిప్పలు చూడండి, ఏదోలా సెట్ చేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చాను అనుకోండి. మరమరాల ప్యాకెట్, మా పాప మా బాబు మరమరాలు ఎక్కువగా తింటారని వాళ్ళ తాతయ్య ఇవి తీసుకొచ్చారు. ఇంటి దగ్గర ఎందుకులే ఒకటి చింపితే మళ్ళీ వేస్ట్ అయిపోతాయని భద్రంగా దాచిపెట్టి ఇక్కడికి వచ్చేటప్పుడు తెచ్చేసాను. ఇక్కడైతే మనం కొనాల్సిన అవసరం లేదుగా, ఇవే పెట్టేయచ్చని. అలాగే సున్నుండలు, సో సున్నుండలు తింటే బలం అని చెప్పి మా మమ్మీ సున్నుండలు చేశారు. సో చాలా అయితే చేశారండి. ఇగోండి సున్నుండలు. మీలో ఎంతమందికి సున్నుండలు అంటే ఇష్టం నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఒక బాక్స్లో సరిపోలేదని చెప్పి నేను రెండు బాక్సులు అయితే తెచ్చుకున్నాను. ఇదిగోండి. సో ఇవి ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మ్యాక్సిమం వన్ మంత్ వరకు తినొచ్చు. ఇవి తింటే మంచిది పిల్లలకి, నాకు కూడా అని చెప్పి స్పెషల్గా అయితే చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇవి ఏంటంటే పిట్టి బియ్యంతో చేస్తారు కదా పిట్టని, నలిగిపోయినాయండి ఇవి. సో ఈ రకంగా ఉండలు చుట్టారు. కొంతమంది ఉండల కింద చుట్టుకుంటారు, కొంతమంది డైరెక్ట్గా తినేస్తారు. అంటే పిట్టి మరి మీకు తెలుసో లేదో తెలియదు కానీ బియ్యాన్ని ఆడించి ఆ తర్వాత ఆవిరిలో ఉడికించినట్టు చేసి దాంట్లో బెల్లం కలిపి అలాగే కొద్దిగా నెయ్యి ఇవన్నీ వేసి ఇలా ఉండల కింద చుట్టి తింటారు. దీన్ని పిట్ట అంటారు. ఇది కూడా హెల్త్కి చాలా మంచిది. అందుకని నాకు ఇదంటే ఇష్టం. ఇది ఇలా చేసిన ఇష్టమే, లేదంటే చోళ్ళు ఉంటాయి కదండి, మెచ్యూర్ అయినప్పుడు పెడతారు కదా చో సోడిపిండి అని, రాగిపిండి చోడిపిండి అని దాంతో చేస్తారు. అందుకని చెప్పేసి ప్రజెంట్ చేయడానికి టైం లేదని ఇది కొద్దిగా స్పీడ్గా అవుతుందని చేయించుకున్నాను. ఇది కూడా ఫ్రిడ్జ్లో పెడితే వన్ మంత్ వరకు స్టోర్ అవుతుంది. అందుకని ఇలాంటివన్నీ కూడా తెచ్చుకొని ఖాళీ టైంలో నెమరు వేద్దామని ఇలాంటివన్నీ కూడా స్పెషల్గా చేయించుకున్నాను.
అన్నీ షేర్ చేశాను కానీ జంతికలు మాత్రం షేర్ చేయలేదండి. నైట్ చాలా కష్టపడినా మేము తెచ్చినటువంటి ఆ బాక్స్ మూత అయితే రాలేదు, అందుకని నైట్ షేర్ చేయలేకపోయాం. ఇవి కూడా మా అమ్మగారు మా కోసం స్పెషల్ గా చేశారు. నెక్స్ట్ వచ్చేసి
కజ్జికాయలు మీలో ఎంతమందికి ఇష్టమండి ఇవి? సో ఇవి కూడా చేశారు. ఇవి కూడా నేను ఎక్కువ తిన్నాను, అందుకనే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ అనుకుంటే తెచ్చుకున్నాను. మా పాప మా బాబు ఇవి తినేంత స్టేజ్కి ఇంకా రాలేదు, అందుకనే వాళ్ళు తినరు ఎక్కువ. మా హస్బెండ్ అయితే స్వీట్ తినరు. ఇంకా ఇప్పుడు తెచ్చుకొని ఈ పిండి వంటలన్నీ తిన్నానంటే నేను ఇలా ఉన్నదని కాస్త ఇలా అయిపోతాను. ఇక్కడికి ఏమేమి తెచ్చుకున్నాను చూపించాను కదా. ఈ మధ్యలో బయలుదేరి వచ్చేటప్పుడు మా అమ్మ మా నాన్న అలాగే మా అన్నయ్య మా వదిన వీళ్ళు కూడా వచ్చారు బస్ స్టాప్కి. వచ్చేటప్పుడు మా పాప మా బాబు ఇద్దరు కూడా తినడానికి ఏమన్నా కావాలంటే అప్పటికప్పుడు మరలా గ్రేప్స్ కొన్నారు. వచ్చేటప్పుడు మరలా ఆ లగేజ్ ఎక్కువంటే మరలా ఈ లగేజ్ కూడా తీసుకుని రావాల్సి వచ్చింది. వైట్ బాబుకి ఒక టైపు, పాపకు ఒక టైపు అని బ్లాక్ అలాగే వైట్గా ఉన్న రెండు గ్రేప్స్ కూడా తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇది మా హస్బెండ్ షూ కావాలని ఎప్పటి నుంచో అంటున్నారని మా హస్బెండ్ కోసం షూస్ అయితే తీసుకున్నారు. ఎలా ఉన్నాయి? నార్మల్గా అయితే బట్టలు తీసుకుంటారు కదా, సో బట్టలు కూడా తీసుకున్నారు. బట్టలతో పాటు ఈ షూ, ఎందుకంటే ఎప్పటి నుంచో నాకు షూ కావాలంటే మా సైడ్ కొద్దిగా షూస్ ఇవన్నీ కూడా కొనుక్కోవడానికి చాలా బాగుంటాయి, తక్కువ ప్రైస్లో వస్తాయి, అందుకని ఎలాగో వెళ్తున్నాం కదా అని తీసుకున్నారు. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా నేను నాకు ఇలాంటి ఒక ప్యాంట్ కావాలి డ్రెస్ మీదకని చెప్పేసి తీసుకున్నా. మొక్కమల్లి క్లాత్ అంటారు కదా, ఆ క్లాత్ ఇది చాలా బాగుంది. మీకు కనిపిస్తుంది కదా, లెగ్గిన్ టైప్లో ఉంది. నాకు ఒక టాప్ ఉంది, దానికి ఇది సెట్ అవుతుంది అని చెప్పేసి నేనైతే తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మా మా హస్బెండ్ బట్టలు ఇవి. అంటే వేసుకున్నారు ఆల్రెడీ, కొన్న తర్వాత వేసుకుని వచ్చేస్తారు కదా, సో అందుకని ఇలా అయిపోయినాయి. కొన్నప్పుడు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి నాది, ఇది వచ్చేసి నా ఫ్రాక్. అంటే కొద్దిగా ఫిష్ ఎలాగ ఉంటుందని ఫ్రాక్ తీసుకున్నాను. నార్మల్గా కట్టుకోవడానికి అయితే శారీ తీసుకున్నాను. ఆ శారీ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఫ్రాక్. ఫ్రాక్ ఎలా ఉందండి? దీనికి పైన కోటు, చున్నీ ఇవి కూడా వచ్చినాయి. ప్రజెంట్ ఊరి నుంచి వచ్చాను కదా, ఎక్కడ పెట్టానో నాకు ఇంకా ఐడియా లేదు. వచ్చిన వెంటనే వీడియో షూట్ చేస్తున్నాను, సో అందుకని ఇంకా అవేం చూపించట్లేదు. ఈ ఫ్రాక్ పైన కోటు కూడా వస్తుంది, కోటు చున్నీ కూడా. నెక్స్ట్ టైం ఏదైనా వీడియోలో మీతో కనుక షేర్ చేస్తే అది తప్పకుండా షేర్ చేస్తాను. ఫైనల్గా ఇదిగోండి హ్యాండ్ బ్యాగ్ కూడా నాకు ఖాళీ లేదు. ఇందులో వాటర్ బాటిల్, ఎందుకంటే పిల్లలు వాటర్ అడిగితే వాటర్ కావాలి. ఇందులో కూడా పిల్లల పప్పులు వచ్చేటప్పుడు పిల్లలు ఏడుస్తున్నారని అప్పటికప్పుడు పిల్లలు పప్పులు కొంటే అవి, ఓ డైపర్ ప్యాకెట్, ఇంకా ఎమర్జెన్సీ ఉంటాయి కదా, ఇంకా నాప్కిన్ ఒకటి, ఇంక ఇందులో ఫోన్లు, అలాగే పిల్లలకు సంబంధించినవి ఇవన్నీ. ఇంకా చూసారా ఎంత ఉందో. ఇది నా లగేజ్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్లో ఓన్లీ. ఇంకా ఫైనల్గా ఇది వచ్చి మా బ్యాగ్. సగం బట్టలు మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఫైనల్గా మా బట్టలు. ఇంకా ఇలాంటి బ్యాగ్ ఇంకొకటి అవుతుందండి. ఆ బ్యాగ్ ఇంటి దగ్గర వదిలేసాను. నెక్స్ట్ టైం మా అమ్మ నాన్న ఇక్కడ కనుక వస్తే అప్పుడు తెచ్చుకుందాము. పిల్లలతో ఐదు ఉన్నాయండి బ్యాగ్లో, ఐదు బ్యాగులు, ఇద్దరు పిల్లల్ని తీసుకుని బస్సులో రావడం అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి ఎంత కష్టమో. నిజంగా కష్టం అంతా ఈరోజు నాదే అనిపించింది, అంత కష్టపడ్డాను. ఫైనల్గా ఎలా అయితే ఇంటికైతే వచ్చేసాను. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత వీడియో షూట్ చేయడం ఒక ఇంపార్టెంట్ పని అయితే, ఇప్పుడు ఇవన్నీ కూడా నేను సర్దాలి. సర్దిని పడుకునేసరికి ఇంకెంత టైం అవుతుందో. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయింది, ఓ టూ అవుతుంది అనుకుంటే ఇవన్నీ సర్ది పడుకునేసరికి. ఇంటికి వచ్చేసరికి మా హస్బెండ్ ఇల్లు ఎంత నీట్గా ఉంచారో మీకు చూపిద్దామంటే నాకే చూడలేకపోయాను, అంత నీట్గా ఉంది. ఎంత టైట్గా పెట్టానో చూడండి బట్టలు. ఇవ్వండి, నేను లగేజ్ ఏం షేర్ చేయట్లేదు. ఇటు సైడ్ కూడా పప్పులే ఉన్నాయి చూడండి, పాపకి బాబుకి. ఈ టెన్ రూపీస్ వచ్చేటప్పుడు మా డాడీ నీకు ఏం కావాలంటే నాకు టెన్ రూపీస్ చాలందని చెప్పి ఇచ్చారు. ఈ టెన్ రూపీస్ ఈ టెన్ రూపీస్ ఇక్కడికి వచ్చేంత వరకు కూడా చేత్తోనే పట్టుకుని ఉంది. కరెక్ట్గా ఏలూరు ఎంటర్ అయిన తర్వాత చేతిలోంచి కింద పడిపోతే పక్కన ఉన్నాయని చెప్పారు, టెన్ రూపీస్ పడిపోయిందంటే అని. అది తీసుకుని ఇందులో పెట్టాను. ఇందులో కూడా లేస్ ప్యాకెట్లు అండి, ఇవ్వండి.
ఫైనల్గా సంక్రాంతికి ఏమేమి వండుకున్నాము, ఏం తెచ్చుకున్నాము ప్రతిదీ కూడా మీతో షేర్ చేశాను. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఎలా ఎంజాయ్ చేసాము, ఎక్కడికి వెళ్ళాము, ఏంటి ఈ విషయాలన్నీ కూడా రానున్న రోజుల్లో మీతో షేర్ చేస్తాను. ఈ వీడియోలు కనుక మీకు యూజ్ఫుల్ అనిపించి చూడడానికి ఇంట్రెస్ట్గా ఉండి మాకు కూడా చూడాలనిపిస్తుంది, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని అనిపిస్తే తప్పనిసరిగా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ పండగకి ఏమేమి పిండి వంటలు వండుకున్నారు, మీరు బట్టలు కొనుక్కున్నారా, మీ అమ్మగారి ఇంటికి వెళ్ళారా, లేకపోతే ఎక్కడికి వెళ్ళారు, స్పెషల్ ప్లేస్లు ఎక్కడికి వెళ్ళారు, ఏంటి ప్రతి విషయాల్ని కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే తప్పనిసరిగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ ప్రతిదీ ఇంకా ఇంట్రెస్టింగ్ ఉంటాయండి. ఎందుకంటే మూడు ఇంట్రెస్టింగ్ ప్లేస్లకి అయితే మేము వెళ్ళాము. ఏ ప్లేస్కి వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము, ఏంటి ప్రతిదీ కూడా ఆ వీడియోస్లో మీతో షేర్ చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Bye friends.